Ushodayam Telugu news channel స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలు చూసుకున్నట్టయితే ఇక మరి చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లున్నాయో ఏం సంగతో ఒకసారి చూద్దాం పారి. ఇక మిత్రులారా, నిన్న మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి, ఈ వేడుకలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా ఘనంగా నిర్వహించుకున్నారు. ముఖ్యంగా నగరాల నుంచి మొదలుకుంటే పట్టణాలు, పల్లెలు అందరూ కూడా ఇక ఆయన యొక్క సేవలను గుర్తు చేసుకుంటూ, ముఖ్యంగా ఆయన విద్య మీద చేసినటువంటి విద్య అభివృద్ధి కోసం పాటుపడ్డటువంటి హక్కుల కోసం ఇట్లా అనేక విధాలుగా ఒక సంఘ సంస్కర్తగా మరి జ్యోతిరావు పూలే గారు చేసినటువంటి మరి కృషి మరవలేదని చెప్పి మరి కొనియాడినటువంటి సందర్భం. ఇవాళ నిజంగా ఒక మహాత్మునిలాగా పేరుగాంచడం అంటే అంత ఆషమాషి పని కాదు. ఎందుకంటే ఇవాళ ఏమాత్రం ఒక పది నిమిషాలు సమయం దొరికినా కానీ ఫోన్లు పట్టుకొని చూస్తున్నారు. కానీ ఈ సమాజానికి మరి ఏదో ఒక సేవ చేయాలనే ఆలోచన చాలామంది ఇవాళ ఎందుకోగానే ఆ ఆలోచనే వస్తలేదు. ఇక కొంతమంది సేవా రూపంలోనేమో స్వార్థపూరితమైనటువంటి రాజకీయాలు చేస్తారు. కానీ ఇవాళ పేరు కోసమో లేకుంటే తన స్వభావాల కోసమో కాకుండా ఒక సంఘానికి ఒక సంస్కర్తగా నిజంగా పేద బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి కోసం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి జ్యోతిరావు పూలే నిజంగా మహాత్మా. ఆయన యొక్క జయంతి ఇవాళ మీరు చూడండి, అనేక గ్రామాలు, పల్లెలు, పట్టణాలు, బస్తీలు, కాలనీలు ఇట్లా అనేక మంది ఆయన సేవలను కొనియాడరు. ఎందుకంటే మనిషి ఎప్పుడైనా కానీ అనవసరంగా సమయాన్ని వృధా చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. కాబట్టి వీళ్ళని చూసినప్పుడు అనిపిస్తుంది, ఇవాళ సమాజం కోసం మనం ఏదో ఒక ఖచ్చితంగా ఒక పోరాటం చేయాలని చెప్పి. మరి అట్లాంటి సమాజం కోసం పనిచేసినటువంటి మరి మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి వేడుకలు చాలా బ్రహ్మాండంగా జరుపుకున్నారు. మరి ఇట్లాంటి మహానుభావులు ఇంకా రావాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఈ భారతదేశంలో అనేకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, అణచివేత ఉంది, వివక్షత ఉంది. వీటిని అన్నింటినీ రూపుమాపాలంటే ఖచ్చితంగా మరొక జ్యోతిరావు పూలే లాంటి వ్యక్తులు ఈ దేశానికి అవసరం. ఈ దేశ భవిష్యత్తు మరి నిర్ణయించాలంటే ఇంకా ఇలాంటి వారు ఖచ్చితంగా ముందుకు రావాలి. సో మిత్రులారా, మరి నిజంగా జ్యోతిరావు పూలే గారి జయంతి వేడుకలు అనేవి ఒక పండగలా జరుపుకున్నటువంటి సందర్భం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న ముఖ్యమంత్రి గారు బ్రహ్మాండమైనటువంటి మాటలు మాట్లాడారు. ఇక ఆయన అభివృద్ధి పనులను శ్రీకారం చుట్టడం కోసం ముఖ్యంగా ఇక రాష్ట్రం వచ్చిన తర్వాత మరి ఏం చేస్తలేరు ఏం చేస్తలేరు అని చాలా మంది అంటున్నారు కదా. ఇక దీని మీదనైతే బ్రహ్మాండమైనటువంటి మరొక నిర్ణయం అయితే తీసుకున్నాడు. ఆయన ఏమంటున్నాడంటే ఇక మూసీ పనులను వేగవంతం చేయాలి. ఎందుకనంటే మూసీ పనుల విషయానికి వస్తే సుందరీకరణ అన్నమాట. అంటే ఇది అందమైనటువంటి సిటీగా మార్చాలి కాబట్టి ఇక దీంట్లో పూల తోటలు, దీంట్లో ఆ రకరకాల డిజైన్లతో కూడినటువంటి అందమైన డిజైన్లను చేసి ఈ మూసీని మొత్తం కూడా ఒక ప్రాజెక్టు లాగా దీన్ని చేపట్టి ఒక అందమైనటువంటి ప్రదేశంగా తీర్చిదిద్దడం కోసం మరి లక్షల వేల కోట్ల రూపాయలు వెచ్చించి ఇక దీన్ని ఇంజనీర్లను తీసుకొచ్చి ఇప్పుడు ఇక ఈ మూసి పనులను వేగవంతం చేయాలని చెప్పి ఇక ముఖ్యమంత్రి గారు నిన్న అధికారులకు ఆర్డర్ చేశాడు. ఇక అదేవిధంగా వంద ఏండ్ల వంద ఏండ్లకు సరిపడా మరి అవసరాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క నిర్మాణం ఉండాలన్నట్టు. అంటే వంద ఏండ్లు కూడా అరే ఈ వంద ఏండ్ల క్రితం ఎట్లా నిర్మాణం చేసిర్రు, ఇంత అందమైన డిజైన్ ఎట్లా వచ్చింది, వీళ్ళకి అద్భుతమైనటువంటి ఆలోచన ఎట్లా వచ్చింది అనే దాన్ని, ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొన్ని దేశాలు తిరిగి వచ్చింది, ఒక పర్యటన చేసి వచ్చిండు మన ముఖ్యమంత్రి. మరి మిగతా దేశాలలో ఉన్నటువంటి అందమైనటువంటి ప్రదేశాలు, మరి అందులో పడవ ప్రయాణాలు, మరి అటు ఇటు పూల తోటలు, మరి మధ్యన ఒక వంతెన, ఇక దానిపై నుంచి వెళ్ళేటువంటి మెట్రో, ఇట్లా కొంత అందమైనటువంటి ప్రదేశాలను చూసి ఏమన్నా హైదరాబాద్ను కూడా గిట్లనే చేస్తే బాగుంటుందని చెప్పి ఒక ఆలోచన వచ్చింది నాకు. ఇక మొత్తం మీదనైతే దీనికి దాదాపు లక్ష కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టడానికైతే ఇక సిద్ధమైంది మన సర్కారు. ఇక ఆయన ఏమంటుండంటే ఇక త్రిపుల్ ఆర్ పనులను కూడా ముమ్మరం చేయండి, త్రిపుల్ ఆర్ పనులను కూడా ఇక ముమ్మరం చేయండి, కేంద్రంతో ఎప్పటికప్పుడు సంప్రదిస్తున్నటువంటి మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న. ఎందుకంటే త్రిపుల్ ఆర్ అంటే అంత ఆషమాషి కాదు, కేంద్ర సహకారం లేదే ఈ పని కాదు. కాబట్టి మొత్తం మీదనైతే ఇక అప్పుడప్పుడు మరి కేంద్రంతోనైతే ఇక సందు దొరికినప్పుడల్లా మనోడు మంచిగానే ముచ్చట పెడుతుండట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ఫోర్త్ సిటీ అట, ఫోర్త్ సిటీ మెట్రో పనులు, ఇక ఈ రెండో దశ మెట్రో పనుల వేగవంతం అనేది కూడా ఇక దీన్ని కూడా స్పీడప్ చేయాలి, దీనిని కూడా స్పీడ్ స్పీడప్ చేయాలి. ఇక మొత్తం మీదనైతే పనులు ఎక్కడ కూడా మనం శ్రీ శ్రీకారం చుట్టినటువంటి పనులన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యం వహించకుండా చాలా వేగవంతంగా పనిచేయాలని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అధికారులకైతే ఆర్డర్ వేసిండు. ఇక మొత్తం మీద ఇంట్లో మరి మూసీ ప్రక్షాళన ఈ అందమైన సిటీ వల్ల మరి ఎవరికి లాభం అదైతే మనకి ఇంకా కూడా అర్థమవుతలేదు. ఇక త్రిబుల్ ఆర్ విషయానికి వస్తే ఇక ఇది కొంత మంచిదే, ఎందుకంటే రవాణా అనేది మరి ఖచ్చితంగా జరగాలి, అప్పుడే మనకు ఉపాధి అవకాశాలు ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. ఇక అదేవిధంగా ఇక మరి ఫోర్త్ సిటీ ఇది మరి దీని గురించి కూడా మరి ఎందుకో ఏమో కానీ ఈ ఫార్మా సిటీ, ఫోర్త్ సిటీ, ఆ సుందరీకరణ పేరుతోని ఒక అందమైన సిటీ, ఓ ఇట్లాంటి ఆలోచనలు వస్తున్నాయి. మరి దీనివల్ల పేదల బతుకులు ఏమన్నా మారుతాయంటే కొద్దిగా దీని కొద్దిగా సందేహమే, కానీ ప్రభుత్వం మాత్రం దీనికి ఖచ్చితంగా ప్రాధాన్యత అయితే ఇస్తుందని చెప్పుకోవాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మనం చాలా రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి విషయం ఏంటంటే ఇక ఒకరి భూమి ఒకరికి, ఒకరి భూమి ఒకరికి అసలు నిజంగా యజమానికి తెలియకుండానే అవతలోనికి బదిలీ అయిపోయినటువంటి సంఘటనలు అనేకం ఉన్నాయి, ముఖ్యంగా మన తెలంగాణలో. ఇక ధరణి వచ్చిన తర్వాత కనీసం వానికి సోయి లేనటువంటి పరిస్థితి. ఎందుకనంటే ధరణి వచ్చిన తర్వాత కూడా చాలా వరకు మరి భూములు అనేవి కూడా ఒకరి మీద ఒకరు ఉన్నటువంటి భూములన్నీ కూడా బదలాయింపు జరిగినాయి. ముఖ్యంగా అక్రమార్కుల చేతిలో ఇవి మొత్తం కూడా ఆక్రమణకు గురైనాయి అనే చెప్పాలి. అరే మరి ధరణి ఉన్నది కదా, ధరణి వచ్చిన తర్వాత మనకు నిజంగానే మన భూములు మనకి ఎక్కడవు, మన భూములు మనకే ఉంటాయని చాలా మంది ఆశపడ్డారు. కానీ చాలా గోసపడుతున్నారు. ఇక దీంతో గతంలో ప్రభుత్వం కూడా మేము వచ్చిన వెంటనే ధరణిని తీసేస్తాం, ధరణి తీసేస్తామని బాగానే దంచుకొట్టి మాట్లాడింది. ఇక మొత్తం మీదనైతే ఒక అడుగు ముందుకేసారనే చెప్పాలి. ఇక ఈ భూభారతి పోర్టల్ ప్రారంభం ఇక శిల్పారామంలో మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నట ఇక మొత్తం మీదనైతే పద్నాలుగు తారీఖు నాడు ప్రారంభిస్తాడట. ఈ పద్నాలుగు తారీఖు నాడు ప్రారంభించేటువంటి విషయం ముఖ్యంగా ఏంటంటే ఈ భూభారతికి ఖచ్చితమైనటువంటి ఒక చట్టం కూడా ఉన్నది అన్నట్టు. అంటే మీ భూమి ఖచ్చితంగా చట్టబద్ధతతో ఉంటుంది. ఎందుకనంటే ఇవాళ ఇష్టానుసారంగా బదిలీలు అవుతున్నాయి. అదేవిధంగా అటవీ శాఖ భూములే కానీ, దేవాదాయ భూములే కానీ, పూరంబోకు భూములే కానీ, లేకుంటే భూదాన భూములే కానీ, ఇట్లా మొత్తం కూడా కబ్జా కోరులు ఎవరైతున్నారో వీళ్ళంతా కూడా అక్రమార్కులకు గురైనటువంటి అనేకమైనటువంటి భూముల రక్షణ కోసం ఈ భూభారతి అనే ఒక చట్టాన్ని తీసుకొచ్చింది ప్రభుత్వం. దీనివల్ల అసలు ఎప్పుడు కూడా ఎక్కడ కూడా మరి మోసం జరిగేటటువంటి అవకాశం అయితే లేదు. కాబట్టి దీని మీద పూర్తి స్థాయిలో అధ్యయనం చేసింది ప్రభుత్వం. మరి దీనికి పకడ్బందీగా చర్యలు కూడా చేపడుతుంది. మొత్తం మీద మరి భూభారతి అనేది ఒక చట్టబద్ధత కలిగి ఉంటుందనే ఒక భద్రత అయితే కల్పించేటువంటి అవకాశం అయితే ఉంది. ఇక సో మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా ఈ అక్రమార్కుల భరతం పట్టాలంటే ఇట్లాంటి చట్టాలు ఖచ్చితంగా రావాల్సిందే. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మొన్నటిదాకా ఈదురు గాలులకు ఇష్టం వచ్చినట్టు వడగండ్ల వానలు పడ్డాయి. ఇక వడగండ్ల వానకు మొత్తం కూడా వడ్లన్నీ రాలిపోయినాయి, మామిడి మొత్తం కూడా నేలపాలైపోయింది. ఇక కొంతమంది మరి మార్కెట్కు తరలిస్తున్నటువంటి సందర్భంలో మరి మార్కెట్లో కూడా ఆరబోసుకున్నటువంటి ధాన్యం మొత్తం కూడా తడిసి ముద్ద అయిపోయినటువంటి సందర్భాన్ని మనం చూసినాం నిన్న. మనం మొత్తం కూడా రైతులు రైతులు ఇవాళ చేతికొచ్చినటువంటి పంట నోటికాడికి వచ్చిన తర్వాత నేలపాలైంది. ఇక ఇదంతా కూడా ఈ పది పదిహేను రోజులుగా కురుస్తున్నటువంటి ఈ వడగండ్ల వానకు పంట మొత్తం కూడా నష్టపోయింది. చాలా వరకు తెలంగాణలోని రైతులు మొత్తం ఈసారి ఈ వడగండ్ల వానకు మొత్తం కూడా అనేక పంటలు మరి చాలా వరకు నష్టపోయినటువంటి పంటలు. దీని మీద మరి ప్రభుత్వం ఒక అంచనాకైతే వచ్చింది. ఇక ప్రభుత్వం ఏం చెప్తుందనంటే ఇక పంట నష్టపోయినటువంటి రైతును గుర్తించి ఖచ్చితంగా ఆ పంట నష్టపోయినటువంటి రైతుకు ఎకరాకు పదివేల చొప్పున నష్టపరిహారం ఇస్తామని చెప్పి అయితే ఇక నిన్న అంటున్నటువంటి మాట ఏంటంటే మొత్తం మీదనైతే ఓ పదివేలు అయితే ప్రభుత్వం ఇచ్చేటువంటి మరి కార్యం అయితే చేపట్టింది. ఇది కూడా కొంత మంచిదే అని చెప్పుకోవచ్చు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక విద్యా హక్కు చట్టం, ఇక దీనికోసం ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది. ఎందుకంటే విద్యా హక్కు చట్టం అనేది దేశమంతటా ఉంటుంది కానీ మన తెలంగాణలో మాత్రం ఉండదు. ఎందుకంటే ఇవి దాదాపుగా ఏమైందంటే పాలకులు ఎవరైతే ఉన్నారో ఈ పాలకులు, గత పాలకులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి పాలకులు కావచ్చు, మొత్తం కూడా ప్రైవేట్ విద్యా సంస్థలు అన్నీ కూడా ఇగో వీళ్ళ చేతుల్లోనే ఉంటాయి. మరి విద్యా చట్టం కనుక అమల్లోకి వచ్చినట్టయితే ఇరవై ఐదు శాతం పేదలు షెడ్యూల్ కులాలకు మరి ఖచ్చితంగా వాళ్ళకు రిజర్వేషన్లు కల్పించాలి, మరి ఫీజులో రాయితీ ఇవ్వాలి. కాబట్టి ఇక మరి వీళ్ళు ఎందుకో కానీ మరి ఈ విద్యా హక్కు చట్టాన్ని మరి ముందుకు తీసుకుపోవాలంటే ప్రభుత్వాలు కూడా వెనకడుగు వేస్తున్నటువంటి సందర్భం. నేను అందుకే ఏమంటున్నానంటే ఈ విద్య ఏదైతే ఈ ప్రైవేట్ విద్యా సంస్థలు ఉన్నాయో ఈ విద్యా సంస్థలన్నీ కూడా దాదాపుగా ప్రభుత్వ పెద్దలతోని అంటకాగిన వాళ్ళే ఉన్నారు. ఇక అధికంగా చెప్పాలంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీగా కొనసాగుతున్నటువంటి వాళ్ళు అనేక మంది. కాబట్టి ఈ విద్యా హక్కు చట్టం అనేది ఇవాళ పేదలకు ఇరవై ఐదు శాతం రిజర్వేషన్ అనేది ఇవాళ దక్కకుండా పోతున్నటువంటి సందర్భంలో ఇవాళ అనేక సార్లు కోర్టుకు పోయారు, అనేక సార్లు కొట్లాడిరు. ఇట్లా ఇలాంటి సందర్భంలో మొత్తం మీద మరి రాష్ట్ర ప్రభుత్వం అయితే దీన్ని దృష్టికి తీసుకొచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటారంటే ఏది ఏమైనప్పటికీ కూడా ఏది ఏమైనప్పటికీ కూడా యుద్ధ ప్రాతిపదికన ఈ విద్యా హక్కు చట్టం అనేది ఖచ్చితంగా అమలు చేస్తామని చెప్పి అయితే మన రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. మరి నిజంగా ఇది అయ్యే పనేనా లేకపోతే ఈయన కూడా మరి మాటలు కోటలు దాటుతాయిగా చూడాలి. ఎందుకంటే ఈ సంవత్సరం నుంచి అయినా ఖచ్చితంగా ఈ విద్యా విద్యా హక్కు చట్టం అనేది అమల్లోకి రావాలని అయితే మరి అందరూ కోరుకుంటున్నటువంటి విషయం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ ఇక మొత్తం మీద ఇది కూడా మరి కొత్త నిర్మాణాన్ని చేపడుతుంది. పాత బిల్డింగ్ కూలగొట్టిన తర్వాత పాపం సికింద్రాబాద్కు రావాల్సినటువంటి రైళ్లు మొత్తం కూడా ఇక చెర్లపల్లి రైల్వే స్టేషన్కు పోతున్నాయట. ఇక దీంతో తల బాదుకుంటారు అందరు. ఎందుకంటే బాగా అలవాటైన పానం సికింద్రాబాద్కి రాగానే టక్కున దిగాలి, ఏదో ఒక బండి పట్టుకొని పోవాలి, తొందరగా గమ్యస్థానాన్ని చేరాలి. ఇక మరి ఇప్పుడు చెర్లపల్లి అనేది జర ఊరు బయట ఉన్నట్టుంటది. ఇక హైదరాబాద్ నగర శివారులో ఉన్నటువంటి మరి ప్రాంతంగా కొంత దూరం అయిపోయి అనిపిస్తుందట. ఇక మొత్తం మీద మళ్ళీ ఆడికెంచి మరి ప్రయాణం చేయడానికి అంత దూరం పోవాలన్నా తిరిగి మళ్ళీ ఆడికెంచి ఇంటికి రావాలన్నా కానీ కూడా అంతసేపు అలసిపోయినటువంటి మరి ప్రయాణికులు మళ్ళీ ఒక్కసారి మళ్ళా ప్రయాణం చేయాలంటే ఇబ్బంది పడుతున్నారట. మొత్తం మీద ఇది తలనొప్పిగా మారింది మాకని చెప్తున్నటువంటి మాట. ఇక ఏదేమైనప్పటికీ మరి కొత్త స్టేషన్ కడతారు కాబట్టి కొంతకాలం ఇబ్బందులు పడకనైతే తప్పదు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక పదివేల ఆర్థిక మోసం, ఇది ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నటువంటి మాట. పదివేల కోట్లాట కోట్లాట రా నాయన, ఒక్కటి కాదు రెండు కాదు, పదివేల కోట్ల రూపాయల ఆర్థిక మరి మోసం జరిగిందట ఈ కంచ గచ్చిబౌలి భూముల విషయంలో. మరి ఇది ఎట్లా ఏం సంగతి అంటే జర వివరంగా మాట్లాడుకుందాం. ఏమన్నా అప్పు తీసుకురావాలంటే ఏం చేస్తాం మనము? ఓ అప్పు తీసుకురావాలంటే ఏం చేస్తారు? పచార పంచుకుంటేనేమో ఇక ఏది లేకున్నా కానీ దబదబ అప్పిస్తాడు. జర నువ్వు మొండిపద్దు అనుకో, ఏ ఏదన్నా వస్తువు పెడితేనే ఇస్తాం బై, లేకుంటే ఇయ్యం అని కొన్ని షరతులు పెడతాయి బ్యాంకులైనా సరే లేకుంటే ప్రైవేట్ వాళ్ళ సరే. ఇక మొత్తం మీదనైతే ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నట కంచ గచ్చిబౌలి భూములను చూపించాట. ఇక మొత్తం మీద బ్యాంకుల దగ్గర పదివేల కోట్ల రూపాయల అప్పు తెచ్చిండట. మరి ఆ బ్యాంకు వాళ్ళు కూడా కనీసం ఇది నిజంగా ఇది రాష్ట్ర ప్రభుత్వం భూమేనా కాదా అనేది ఏమి ఆలోచన చేయకుండా ఏ ఇక ముఖ్యమంత్రి గారు అడుగుతుండ్రు, భూములు కూడా బాగానే ఉన్నాయి, అమ్మ ఎకరాకి ఇన్ని కోట్ల రూపాయలు పోతున్నాయి కదా అని చెప్పి ఇక దెబ్బ ఇచ్చేసిరట. ఇక దీని మీద ఇక మాజీ మంత్రి మరి బీఆర్ఎస్ నేత ఇక కేటీఆర్ అయితే ఒక దుమారమే లేపుతుండు ఇక కాంగ్రెస్ మీద. ఆయన ఏమంటుండంటే కంచ గచ్చిబౌలి భూముల పేరిట రుణాన్ని తీసుకొని ఇటు దేశాన్ని మోసం చేసిండు, అటు బ్యాంకులను మోసం చేసిండు, ఇప్పుడు మనల్ని కూడా మోసం చేసిండు మరి ముఖ్యమంత్రి రేవంత్ అన్న. దేశాన్ని మోసం చేసిండు, బ్యాంకులను మోసం చేసిండు, మనలా మోసం చేసిండు, ఇట్లా పదివేల కోట్ల రూపాయల రుణం తీసుకొచ్చిండు. అసలు విషయం ఏంటంటే అసలుకే ఎసరు పెట్టాలనుకున్నట మన రామన్ మన రవంతన్న, అసలుకే ఎసరు పెట్టాలనుకుంటున్న మన రవంతన్న. మొత్తం మీద ఈ భూములను ఎన్నడైనా సరే ఇక ఏది ఏమైనప్పటికీ ఈ భూములను స్వహా చేయవలసిందే అని చెప్పి ఇక ఆయన ఒక నిర్ణయం అయితే తీసుకున్నట్టు మన రామన్న ఆరోపిస్తున్నటువంటి మాట. ఇక దీంట్లో ముఖ్యంగా నట ఒక బీజేపీ ఎంపీ హస్తం కూడా ఉందట. ఇక చూడరి మొత్తం మీద మన రవంతన్నతోనట ఒక బీజేపీ ఎంపీ హస్తం కూడా ఉన్నదట. ఇక ఆయన పేరు చెప్తలేరు కానీ మరి ఎవరో ఏమో ఈ రెండు మూడు రోజుల్లో బయటపడేటట్టే ఉంది. ఇక చూడాలి మరి ఎట్లయితుందో ఏం కథ. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఏ ఇక బీఆర్ఎస్ గనక అధికారంలోకి వస్తే, ఇక మన టీపీసీసీ గారు అంటున్నటువంటి మాట ఇదే విషయం ఏమంటుందంటే బీఆర్ఎస్ కనుక అధికారంలోకి వస్తే తెలంగాణ తెలంగాణలో ఉన్న ఉన్నటువంటి అనేకమైనటువంటి భూములన్నీ ఇక మీరు సహా చేసేవాళ్ళు. అప్పటికే కోకాపేట భూములు అమ్మిరు. ఇక ఈసారి వస్తే అసలు ప్రభుత్వ భూమి అనేది ఏది కూడా మిగలకపో ఒక బుల్లిరావుకు అప్పచెప్పేటోళ్ళు మీరు అని అని మాట్లాడాడు. ఇక చూడండి మిత్రులారా, మరి బుల్లిరావుడో బలిరావుడో కానీ ఇక మొత్తం మీదనైతే ఆ రావు పేరు అయితే వెళ్ళింది. ఇక దీని మీద మొత్తం మీద ఈ స్కామ్ చేసినటువంటి వాళ్ళు భూముల పేరిట అనేక రకాలుగా స్కామ్లు చేసినటువంటి మరి ఇవన్నీ కూడా కేవలం బీఆర్ఎస్కు మాత్రమే సాధ్యమైంది. నిజంగా భూములు మీరు ఎక్కడ కబ్జా చేసిర్రు, భూములు మీరు నిజంగా ఎక్కడ అమ్మిరు అనే దాని మీద ఇవాళ మొత్తం కూడా చర్చకు సిద్ధమా అని చెప్పి ఇక టీపీసీసీ అధ్యక్షుడైనటువంటి మరి మహేష్ కుమార్ గౌడ్ గారు అయితే ఆయన బహిరంగ చర్చకు సిద్ధమని చెప్పి ఒక సవాల్ అయితే విసిరిండు కేటీఆర్ గారికి. ఇక మొత్తం మీద అయితే ఇక మళ్ళీ ఒకసారి కయ్యం రాజుకుందనే చెప్పాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక నిన్న మనం ఒక మాట చెప్పుకున్నాం. హైదరాబాద్లో ముఖ్యంగా అనేక ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో ఈ మధ్య కాలంలో మరి ఎండాకాలం వచ్చిన తర్వాత నీటి ఎద్దడి మరి పెరిగిపోయింది. ఇక భూగ భూగర్భ జలాలన్నీ కూడా మరి పడిపోవడంతో మొత్తం మీద మరి జలమండలి కొంత కిందనో మీదన పడి నీళ్లు అందిస్తుంది. మరి దీనిని కొంతమంది కేటుగాళ్ళు ఏం చేస్తారంటే ఇక చైనా మోటార్లు బిగించి ఇష్టానుసారంగా తోడుకున్నారు. పాపం మోటార్ పెట్టుకున్నోనికేమో బాగానే వస్తున్నాయి నీళ్లు, మరి మోటార్ ఎవడైతే పెట్టుకోలేడో పాపం వానికి కనీసం ఒక నాలుగు బిందెలు తాగడానికి కూడా దొరుకుతలేవట. ఇక దీనిని దృష్టిలో పెట్టుకొని మొత్తం మీద ఇక జలమండలి ముఖ్యంగా వాటర్ బోర్డు బ్రహ్మాండమైనటువంటి ఒక కార్యాచరణ రూపొందించింది. మొత్తం కూడా కార్యం కూడా షురూ చేసింది. ఇక విజిలెన్స్ అధికారుల సహాయంతో నిన్న అనేక ప్రాంతాలు ఇక గాలించింది, తనిఖీలు చేసింది. ఇక వీటిలో ముఖ్యంగా కొన్ని చైనా మోటార్లను స్వాధీనం చేసుకున్నారు. కొంతమంది కూడా కొంతమంది మీద కేసులు బుక్ చేసారు. మొత్తం మీద ఫైన్లు కట్టించుకుంటారు. ఇక మీరు కూడా తస్మాత్ జాగ్రత్త, ఎందుకంటే ఏ సమపాలితంగా నీళ్లు రావాలి. ఇక మీరు ఇట్లనే మోటార్లు పెడితే మాత్రం ఇక మరి కేసు పెట్టక తప్పదు. ఇక అసలైన ఇక మీ కేసు పెడితే కథ ఎట్లుంటుందో మీకు ఎదుర్కొన్న సంగతేనా. ఇక మొత్తం మీదనైతే కొంత అట్లాంటి పనులు చేయొద్దని ఇక మనం కూడా చెప్తున్నాం. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక మొత్తం మీద బీసీ బిల్లు మన అసెంబ్లీలో ఆమోదించుకున్నటువంటి బిల్లు ఇక మొత్తం మీద నిన్న ఢిల్లీకి చేరుకుందబ్బా. కేంద్రం వద్దకు చేరినటువంటి బీసీ బిల్లు మరి కేంద్రం ఎట్లా స్పందిస్తుందో చూడాలి. ఒకవేళ నిజంగానే ఆ స్పందించడం వల్ల ఏమన్నా అలసత్వం వహించినా ఆలస్యం చేసినా కానీ బీసీలు మరో పోరాటానికి అయితే సిద్ధంగా ఉన్నారని చెప్పాలి. ఎందుకంటే ఇంతకాలము మరి పోరాటం చేసుకుంటూనే వచ్చి ఇప్పుడు దేశవ్యాప్త మరి ఉద్యమం జరిగేటువంటి అవకాశం అయితే ఉంది. మరి కేంద్రం ఎట్లా చేస్తుంది ఏం కథగా చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే మీ నిర్లక్ష్యం వల్ల మీ నిర్లక్ష్యం వల్ల విద్యార్థులు ఇవాళ ఇబ్బందులు పాలయ్యేటువంటి అవకాశం ఉందని చెప్పి మరి హరీష్ రావు గారు అంటున్నటువంటి మాట. ఎందుకంటే ఇవాళ అనేక విద్యా సంస్థలకు రావాల్సినటువంటి ముఖ్యంగా మరి వీళ్ళకి రావాల్సినటువంటి ఏవైతే నిధులు ఉన్నాయో ఇంతవరకట నిధులు విడుదల చేయలేదట విద్యాశాఖ. ఇక నిధులు లేనప్పుడు మరి ఎట్లా ఎట్లా నడుస్తుంది? ముఖ్యంగా విద్యాశాఖలో విద్యాశాఖకు నిధులు విడుదల చేయకపోవడాన్ని ఇక హరీష్ రావు గారు బాగానే తప్పు పట్టిండు. మొత్తం మీద వెంటనే నిధులు విడుదల చేయాలి, వాళ్ళకి ఇబ్బంది కలగకుండా చూడాలని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్నకైతే ఒక లేఖ రాసిండు. ఇక మంచి పని చేసిండు అని అనుకోవాలి. ఇక మిత్రులారా, ఇవాళ అనేక సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యలన్నింటినీ కూడా మరి ప్రభుత్వానికి దృష్టికి తీసుకొచ్చే విధంగా, అధికారుల దృష్టికి తీసుకొచ్చే విధంగా మరి అనేక సమస్యలపై ప్రతిరోజు మరి ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి ఉషోదయం తెలుగు న్యూస్ ఛానల్ను మీరు ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి Ushodayam Telugu news channel.